హలో, ఈరోజు వచ్చేసి మనము Timex హార్బర్ సైడ్ కోస్ట్ అనే ఒక వాచ్ని రివ్యూ చేద్దాము. ఇది ఎగ్జాక్ట్లీ Rolex Watch లాగే ఉంటుంది. Rolex is very expensive. Details చూద్దాము. The model number వచ్చేసి TW2V91900. Okay, ఈ కేస్ డయామీటర్ వచ్చేసి కొంచెం పెద్దగా ఉంటుంది. It's 43 millimetre ఉంటుంది యాక్చువల్గా. ఇది కొంచెం పెద్ద size, I mean smaller wrist ఉన్న వాళ్ళకి కొంచెం పెద్దగా అనిపిస్తుంది. దీని థిక్నెస్ 11 మిల్లీమీటరు యాక్చువల్గా. It's pretty thin watch. ఈ watch out of the box బ్రేస్లెట్తో వస్తుంది. ఈ బ్రేస్లెట్ స్టెయిన్లెస్ స్టీల్, కానీ ఈ కేస్ మెటీరియల్ వచ్చేటప్పటికి బ్రాస్ అనమాట. బ్రాస్ జనరల్గా అంటే సాఫ్ట్ మెటీరియల్ కాబట్టి స్క్రాచెస్ చాలా ఈజీగా పడిపోతాయి అన్నమాట. సో అది ఒకటి డ్రాబ్యాక్ దీనికి. ఈ టైప్ ఆఫ్ వాచెస్ని డైవ్ వాచెస్ అంటారు, అందుకనే దీనికి ఈ బెజల్ ఉంటుందన్నమాట. సో ఇది 120 clicks bezel, unidirectional bezel actually. So ఒక డైరెక్షన్లోనే ఇది రొటేట్ అవుతుంది. ఈ డైవ్ వాచెస్ జనరల్గా డైవర్స్ యూస్ చేస్తారు. జనరల్గా ఆక్సిజన్ సిలిండర్లో ఎంత ఆక్సిజన్ ఉంటుంది అని తెలుసుకునేందుకు ఈ వాచ్లు యూస్ చేస్తారన్నమాట అండర్ వాటర్. ఈ Watch లిస్టెడ్ వచ్చి 100 మీటర్ వాటర్ రెసిస్టెన్స్ అని ఉంది. జనరల్గా professional dive watches 200 meters and above ఉంటాయి. ఇది 100 మీటర్స్. నేను ఈ పర్టికులర్ వాచ్ని ఏమంటారంటే డైవ్ స్టైల్ Watch అంటాను, rather than dive watch itself, ఎందుకంటే 200 మీటర్స్ లేదు కాబట్టి. ఈ Watch ఎగ్జాక్ట్గా Rolex మాదిరిగానే ఉంటుంది. ఈ డయల్ కలర్ వచ్చేసి గ్రీన్ అంటారు, Rolex వాచ్లో Torquoise అంటారు. ఈ అవర్ హ్యాండిల్ వచ్చేటప్పటికి మర్సిడీస్ హ్యాండిల్ అంటారు, ఎందుకంటే మర్సిడీస్ సింబల్ ఉంటుంది యాక్చువల్గా దానికి. ఇది క్వార్ట్జ్ Watch. సో దీనికి బ్యాటరీ పడుతుంది, బ్యాటరీ వేయాల్సి వస్తుంది. I think 6 మంత్స్కి ఒకసారి వేసుకుంటే సరిపోతుంది. సో దీని క్రిస్టల్ వచ్చేటప్పటికి mineral crystal, it's not sapphire. So కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కేస్ మెటీరియల్ బ్రాసు, క్రిస్టల్ వచ్చేటప్పటికి మినరల్. సో కొంచెము స్క్రాచెస్ పట్టడానికి చాలా అవకాశం ఎక్కువ ఉంటుంది అనమాట. ఓకే, సో దీనికి డేట్ విండో ఉంది, మ్యాగ్నిఫైయింగ్ గ్లాసు. డే విండో లేదు. డే మీన్స్ లైక్ మండేనా సండేనా అలాంటి డేస్ మనకు కనిపించదు, ఓన్లీ డేట్ కనిపిస్తూ ఉంటుంది. దీని ప్రైస్ యూఎస్లో $74 to $159 ఉంటుంది బిఫోర్ ట్యాక్స్ ఇంచుమించుగా డిఫరెంట్ సైట్స్లోను. ఇది అమెజాన్ ఇండియాలో కూడా ఉంది. I think అక్కడ 9495 రూపీస్కి లిస్ట్ చేశారు. ఇప్పుడు Rolex కి వస్తే Rolex Submariner 16610 Torquoise model వచ్చి, ఇది లేటెస్ట్ ప్రొడక్షన్ ఆగిపోయినట్టుంది, ఎందుకంటే కొత్త పీసెస్ నాకు ఎక్కడ కనిపించలేదు సెర్చ్ చేసినప్పుడు. కానీ యూజ్డ్ మార్కెట్లో అయితే మటుకు ఉంది, ఒక 2-3 పీసెస్ ఉన్నట్టున్నాయి. చాలా రేర్ వాచ్లా ఉంది. దీని కాస్ట్ వచ్చి యూఎస్ మార్కెట్లో $17,500 పెట్టారు, అంటే ఇంచుమించుగా 15 లక్షలు ఉంది. సో మీ దగ్గర కనుక 15 లక్షలు Watch కొనడానికి లేకపోతే 10,000 పెడితే ఈ Timex Watch ఉంది. ఇది డీసెంట్గా ఉంది. ఇది బెస్ట్ Dive Watch అన్నని చెప్పను, కానీ మీకు సబ్మారినర్ Rolex బాగా అనిపిస్తే, మీరు Rolex ఫ్యాన్ అయితే, సబ్మారినర్ ఫ్యాన్ అయితే ఇది ఆల్టర్నేటివ్గా బాగా కనిపిస్తుంది యాక్చువల్గా. సో చాలా సిమిలారిటీస్ ఉంటాయి, అవర్ మార్కర్స్ కానీ, hour hand, minute hand, second hand కానీ, ఇవన్నీ కూడా చాలా సిమిలర్గా ఉంటాయి Rolex సబ్మారినర్కి. ఆబ్వియస్గా Rolex Submariner automatic watch, ఇది క్వార్ట్జ్ Watch, అది డిఫరెన్స్. ఇది హోప్ఫుల్లీ మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నాకు పర్సనల్గా ఇలాంటి బ్రేస్లెట్ Dive Watch మీద బాగుండదు, నాకు నచ్చదు. నా దగ్గర ఒక సిలికాన్ స్ట్రాప్ ఉంది బ్లాక్ కలర్ది, అది మార్చి మీకు ఎట్లా ఉంటుందో కూడా చూపిస్తాను. Okay, thanks for watching, subscribe please.